హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎంత సింపుల్గా అంటే దీనికి పెద్దగా కటింగ్ ఉండదు. ఇంట్లో కూడా చాలా సింపుల్గా చేయొచ్చు. ఇది వచ్చేసి ఈ గోబీ మంచూరియా వచ్చేసి నేను స్ట్రీట్ స్టైల్లో చూపించానండి. యాజ్ టీజ్గా నేను ఎలా చేశానో అలా చేయండి. చాలా అంటే చాలా బాగొస్తుంది. రెస్టారెంట్లో కంటే టేస్ట్ స్ట్రీట్ స్టైల్లో గోబీ మంచూరియా చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా చేయాలి, కొలతలు ఎంత అన్నీ క్లియర్గా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నాకు రెండు ప్లేట్ల వరకు అయిపోయింది. ఒక గోబీ గోబీ సెలెక్షన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కానీ ఒకటి గమనించుకోండి, వీలుంటే ఎంత పెద్ద గోబీ గోబీ పెద్దగా ఉండేట్టు చూసుకోండి. ఎందుకంటే చిన్న గోబీ అనేది ముక్కలు ముక్కలు అయితే మనకు సరిగా ఒక ముక్క అనేది సరిగా ఉడుకుతుంది, ఇంకో ముక్క అనేది సరిగా ఉడకదు. ఇది ఒకటి గమనించాలండి. మ్యాక్సిమం గోబీ అనేది కొంచెం పెద్ద సైజులో తీసుకోండి. కటింగ్ చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. మామూలుగా వెజ్ మంచూరియా కటింగ్ అంటే మనకు చాలా పడుతుందండి. చాలా అంటే క్యారెట్, క్యాబేజీ ఇవన్నీ కట్ చేయాలి. కానీ గోబీ మంచూరియా అలా ఉండదు కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది గోబీ మంచూరియా అనేది. చూడండి ఇప్పుడు నేను కటింగ్ ఎలా చేస్తానో అలా చేయండి అంతే. జస్ట్ వన్ మినిట్లో అయిపోతుంది ఈ కటింగ్. మనకు పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. మనకు గోబీ మంచూరియా చేయరాని వాళ్ళు కూడా ఇంత సింపుల్గా చేయొచ్చా మంచూరియా, గోబీ మంచూరియా అనేది మీకు తెలిసిపోతుందండి. నేను నేను ఎలా చేస్తానో అలా చేయండి కటింగ్ చాలండి అంతే. ఇప్పుడు వచ్చేసి పెద్ద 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 కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిలోనే చిన్న చిన్న కొమ్మల నుండి మనం గోబీ వేరే చేయాల్సి ఉంటుందండి. చూడండి కటింగ్ ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక్క పాత్రలో నీట్గా కడగాలండి, వాష్ చేసుకోవాలి. వాటర్ పోసి ఒకటికి రెండు సార్లు కడగాలండి, వాష్ చేసేయాలి, నీట్గా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక అర టేబుల్ స్పూను కారం వేసుకోవాలండి. కారం ఉప్పు కలపొద్దండి, నార్మల్ కారమే తీసుకోండి. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ టేస్టింగ్ సాల్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి కార్న్ పౌడర్ అనేది రెండు టేబుల్ స్పూన్ అండి. నెక్స్ట్ మైదా అండి. మైదా వచ్చేసి నాలుగు నుంచి ఐదు ఐదు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ గోబీ మంచూరియా అనేది నాకు రెండు ప్లేట్ల వరకు అయింది ఇంట్లో చేసుకుంటే.
ఇప్పుడు వచ్చేసి లైట్ ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ అనేది మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళు ఎవరంటే స్కిప్ చేయొచ్చండి, టేస్ట్కి ఎలాంటి తేడా ఉండదు. కాకపోతే హోటల్లో చేసేవాళ్ళు గోబీ మంచూరియా అంటే ఇలాగే ఉంటుందని చేస్తారు కదండి, అందుకే దానికోసం నేను కొంచెం ఫుడ్ కలర్ వాడాను. దయచేసి మీరు స్కిప్ చేసుకోండి, ఫుడ్ కలర్ అనేది అవసరం లేదు మనకు. నెక్స్ట్ ఎగ్ అండి. ఎగ్ అనేది మీరు ప్యూర్ వెజిటేరియన్ అయితే ఎగ్ కూడా వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మాత్రం మంచూరియా అనేది ఎగ్ అనేది కంపల్సరీ వేస్తారండి, ఇదొకటి. కాబట్టి మీరు స్కిప్ చేసుకోండి. ఒకవేళ ప్యూర్ వెజిటేరియన్ అయితే ఇది ఎగ్ కూడా స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఈ రెండు కలరు ఎగ్గు ఈ రెండు స్కిప్ చేసేయండి. మామూలుగా ఇది కొంతమంది రెస్టారెంట్ వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళ కోసమే అండి ఈ వీడియో, అందుకే అన్ని విధాలుగా చెప్తున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఈ మసాలాన్ని ఇలా కలపాలండి. కలిపిన తర్వాత పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి వచ్చేసి కటింగ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా సన్నటి కటింగ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి దీనికి ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి పొడుగును బట్టి ఇక రెండు ప్లేట్లకు వస్తుంది మనకు. నెక్స్ట్ కొంచెం ఉల్లిపరకండి. ఏం లేదు, ఇది జస్ట్ షో చేయడానికండి పైనంగా. నెక్స్ట్ ఎల్లిగడ్డ అండి. ఎల్లిగడ్డ కూడా నేను చెప్పిన స్టైల్లో కట్ చేసుకోండి. కొంచెం ఉల్లిపాయ కట్ చేసుకోండి, ఒక్కటే ఉల్లిపాయ. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకోండి, ఎంత వీలుంటే మీకు అంత సన్నగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ కడాయి పెట్టి గోరువెచ్చగా, అంటే గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువ వేడి కావాలండి. ఇప్పుడు కోటింగ్ అండి, కోటింగ్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ గోరువెచ్చకంటే కాస్త ఎక్కువనే ఉంది, వేడి ఉంది, వేసుకోవాలి. గోరువెచ్చగా అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చకంటే కాస్త ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క పీసు మాత్రమే గోబీ అనేది అందులో వేసేయాలి. రెస్టారెంట్ స్టైల్కు మనకు తేడా ఏంటంటే రెస్టారెంట్లో కలర్ అనేది వాడరు, మామూలుగా ఇక్కడ అనేది మనం కలర్ అనేది వాడొచ్చండి. మామూలుగా ఫుడ్ ఇంతేనండి. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ వేయాల్సి ఉంటుంది. ఇందులో వేసిన తర్వాత వెంటనే ఇలా ఒక్కొక్కటి రెండు సార్లు ఇలా స్మూత్గా డీల్ చేయండి. ఇది మాత్రం ఒకటి మాత్రం ఇది గమనించుకోండి. టకటక స్పీడ్గా అలా గంట పెట్టి తిప్పితే ఏమవుతుందంటే కోటింగ్ అనేది ఎక్కడికక్కడ ఊడిపోయే ప్రమాదం ఉంది, అది కూడా గమనించుకోండి. చూడండి ఇప్పుడు ఎలా గట్టిగా అవుతుంటాయి, మనం కరకరలాడిపోతుంటాయి, గంటతో పైకి అంటుంటే కరకరలాడిపోతుంటాయి. అప్పుడు మనకు గోబీ అనేది అయిపోతున్నట్టు లెక్క. చూడండి పైకి వచ్చేసింది గోబీ మొత్తం, ఆయిల్ అడుగు భాగాన్ని ఎక్కడ కూడా లేదు, అంటే గోబీ అనేది మనకు పూర్తిగా అయిపోయిందని అర్థం అండి.
చూడండి, మొత్తం పూర్తిగా ఒక్క పీస్ కూడా లేకుండా పైకి వచ్చేసింది. ఇప్పుడు తీసేయాలండి, ఏ టు జెడ్ తీసేయాలి, మొత్తం ఒక్క పీస్ లేకుండా తీసేసేయాలి. తీసేసి ఇప్పుడు మనం తడక స్టార్ట్ చేద్దాం. తడకకు వచ్చేసి ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి అప్పుడు కూడా కొంచెం తడకలో కూడా ఆయిల్ అనేది కొంచెం వేడి కావాలి. ఇప్పుడు ఎల్లిగడ్డ వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి మనం. కాస్త ఇవి మూడు కలరు మారే వరకు ఉంచండి. ఇప్పుడు వాటర్ పోసుకోండి. రెండు గరిటెల వాటర్ పోసుకోండి. పావు టేబుల్ స్పూను, చూడండి జాగ్రత్త చూడండి, పావు టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ కారం. దీనికి మసాలాని చాలా తక్కువ పడతాయి. మళ్ళీ పావు table spoon tasting salt, white pepper, white pepper ఒక హాఫ్ టేబుల్ స్పూను. నెక్స్ట్ వచ్చేసి సాసులు అండి. టొమాటో సాసు ఒక చిన్న కప్ అయితే సరిపోద్దండి tomato sauce. Next chilli sauce, మీరు స్పైసీ పెంచుకోవాలంటే కొంచెం చిల్లీ చిల్లీ సాస్ వేసుకోవచ్చండి. వైట్ పెప్పర్ కూడా కొంచెం వేసుకోవచ్చు. స్పైసీ వద్దనుకుంటే మాత్రం మీరు యాజ్ టీజ్గా మామూలుగా తక్కువ వేసుకోండి. సోయా సాస్ కొంచెం. అంతేనండి, అయిపోయింది. తడక అనేది పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు మనం గోబీ వేసుకోవాలి. ఈ గోబీనే మనం దీన్ని కటింగ్ చేసి ఫ్రైడ్ రైస్ కూడా వాడొచ్చండి. మనం చిన్న చిన్నగా పీసులు కట్ చేసి ఫ్రైడ్ రైస్ కూడా వాడొచ్చు. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో గోబీ మంచూరియా. ఇదేనండి టోటల్గా గోబీ మంచూరియా. ఇప్పుడు దీని మించి కొంచెం కొత్తిమీర వేసి తీయొచ్చు. చూడండి అయిపోయింది. ఓకేనండి, చాలా thank you ఈ వీడియో ఇంతగా ఆదరించినందుకు. ఎవరైనా సబ్స్క్రైబర్ చేసుకోవాలంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఎందుకంటే ఇది మీకు యూజ్ అయ్యే ఛానల్ అండి. ఇంకా ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, thank you అండి, చాలా thank you.